Welcome to C seven news. Kamareddy జిల్లా బీబీపేట మండల కేంద్రంలో సొసైటీ చైర్మన్ IDCMS ఇంద్రసేనారెడ్డి డైరెక్టర్ల ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. అకాల వర్షం కారణంగా తడిసిన ధాన్యంపై కొనుగోలు ఆగిపోవడం వలన మీడియా మిత్రులకు, రైతులకు భరోసా కల్పిస్తూ తడిసిన ధాన్యం ప్రతి గింజను గాని ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని మీడియా మిత్రుల ద్వారా రైతులకు భరోసా కల్పిస్తూ ప్రభుత్వ సలహాదారుడైన షబ్బీర్ అలీ మరియు కలెక్టర్కి విన్నవించారు. దీనిపై అధికారులు వెంటనే ధాన్యం కొనుగోలు విషయంపై చర్యలు చేపట్టాలని వివిధ అధికారులను ఆదేశించడం జరిగిందని, సొసైటీ అధికారులు కొనుగోలు కేంద్రాల నుండి ఇతర జిల్లాకు ధాన్యం ఎగు- ఎగుమతుల విషయంలో చర్యలు చేపడతామని మీడియా మిత్రులకు చెప్పారు. రైతులకు భరోసా కల్పిస్తూ ఎలాంటి ఆందోళనకు గురికావద్దని రైతులకు భరోసా కల్పిస్తామని చెప్పారు.
అసలుగా మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఇది రైతు ప్రభుత్వం కాబట్టి ఈ యొక్క కొనుగోలు కేంద్రాలు గత ఇరవై తొమ్మిది అంటే పోయిన నెలలో ఇరవై ఐదు తారీఖున స్టార్ట్ చేయడం జరిగింది. గత ఇరవై తొమ్మిది రోజులు కాల వ్యవధిలో పని జరుగుతూ ఉన్నది కాబట్టి ఈ యొక్క కొనుగోలు కేంద్రాలు ప్రతి గ్రామంలో మా యొక్క సొసైటీ పరిధిలో పదకొండు గ్రామాలు ఉన్నాయి. ఈ పదకొండు గ్రామాల పరిధిలో ఉన్న డైరెక్టర్లు కూడా ఇరవై నాలుగు గంటలు రైతులకు సేవ చేస్తామనే దృఢ సంకల్పంతో ఉన్న డైరెక్టర్లు అందరూ కూడా ప్రతి క్షణం వారు రైతు కళ్ళాలకు పోయి రైతుల ఇబ్బందులు తెలుసుకుంటూ ప్రతి గింజను కూడా ప్రభుత్వం కొనేటట్టు చేస్తున్న మా డైరెక్టర్లందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈ మనకు పోయిన నెలలో ఇరవై నుంచి స్టార్ట్ అంటే మన ఈ యొక్క మండలము చాలా లేటుగా వేస్తారు కాబట్టి నిజామాబాద్ డిస్టిక్లోనే మరి లాస్ట్గా అయిపోయే యొక్క క్రాప్. ఎందుకనంటే ఇక్కడ లేట్ వేస్తారు, క్రాప్ లేట్ వేస్తారు. ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కళ్ళాలన్నీ కూడా జూన్ టెన్త్ వరకు అయిపోయేది. అందులో భాగంగానే మేము ఇరవై నాలుగు నాడు కళ్ళాలు స్టార్ట్ చేసినాం. కళ్ళ ఇరవై నాలుగు నాడు కళ్ళాలు స్టార్ట్ చేస్తే మాకు ఇరవై ఐదు నుంచి కూడా వడ్లు కొనుగోలు కేంద్రాలకు రావడం జరిగింది.
కోతలు స్టార్ట్ కాగానే
ఈ యొక్క ఇరవై ఐదు దినాలు ఇప్పటి వరకు ఇరవై ఐదు దినాలే జరిగినాయి. ఇరవై ఐదు దినాలలో కూడా మేము మా యొక్క బీబీపేట సొసైటీ అంటే బీబీపేట గ్రామ పరిధిలో గ్రామ పరిధిలో ఒక నలభై ఐదు లారీలు రైసు మిల్లలకు కూడా చేరువేయడం జరిగింది.
బీపీటీ
బీబీపేట రైస్ మిల్లర్లు కూడా చేరువేయడం జరిగింది.
కాదు,
ఇంకా స్టాకు ఒక ముప్పై లారీల దాకా ఉంటుండదు.
ఇక్కడ కాదు.
అదేవిధంగా పదకొండు గ్రామాల్లో కూడా కలుపుకుంటే మూడు వందల యాభై నాలుగు వందల వరకు కూడా లారీలు అవుట్లెట్ జరిగినాయి. ఇంకా ఒక రెండు వందల లారీలు మొత్తం సొసైటీ పరిధిలో ఉన్న గ్రామాల్లో రెండు వందల వరకు కూడా ఉన్నాయి. ఎందుకనంటే ఇది అంతా కూడా ఈ యొక్క పది పదిహేను రోజుల్లోనే కోయడం జరిగింది. ఈ పది పదిహేను రోజుల్లోనే ఈ అకాల వర్షాల వల్ల కూడా ఇబ్బందులు జరిగి దాని తర్వాత కూడా మిల్లర్లు కూడా తీసుకోకపోవడం ఇవన్నీ జరిగి ఎలక్షన్లో భాగంగా మొన్ననే పదమూడో తారీఖు నాడు ఎలక్షన్ కాగానే మేము గౌరవ మన సలహాదారు అయిన షబీర్ అలీ దగ్గరికి పోవడం జరిగింది. ఎందు గురించి అంటే మొదలు సార్ మేము కలెక్టర్ గారి దగ్గరికి పోతే కలెక్టర్ గారు ఏం చెప్పారంటే పద్నాలుగో తారీఖు నాడు మేము కలెక్టర్ దగ్గరికి పోతే కలెక్టర్ గారు ఏం చెప్పారంటే ఎవరు కూడా రైస్ మిల్లర్లు కూడా ఎవరు కూడా తీసుకుంటలేరు, ఎట్లా చేద్దాం, మీరు ఏం లేదు షబీర్ అలీ దగ్గరికి పోయి అంటే గౌరవ సలహాదారు ప్రభుత్వ సలహాదారు అయిన షబీర్ అలీ గారు దగ్గరికి పోతేనే పని అవుతుందని కానీ జేసీ గారు వాళ్ళందరూ కూడా మాతో ప్రభుత్వం కాబట్టి మా నాయకుడు రైతు నాయకుడు కాబట్టి మా షబీర్ అలీ గారు తప్పకుండా ఇమీడియట్లీ స్పందించి తొందరగా కూడా చేస్తారనే నమ్మకం చేస్తారు సార్. అందు గురించి మీకు ఏం కావాలి, మీకు ఏం ఇబ్బందులు జరుగుతున్నాయని కలెక్టర్ గారు జేసీ గారిని అడిగితే జేసీ గారు కూడా వాళ్ళంతా రిపోర్ట్ ఇవ్వడం కూడా జరిగింది. ఈ రిపోర్ట్ తీసుకొని పదిహేను నాడు సార్ దగ్గరికి పోవడం జరిగింది. ప్రొద్దున్నే సార్ దగ్గరికి పోయి సార్కి సార్ సార్ మన యొక్క డిస్టిక్లో ఒక లక్ష మెట్రిక్ టన్నులు బ్యాలెన్స్ ఉన్నది సార్, ఇప్పుడు ఈ ఒక్క లక్ష మెట్రిక్ టన్నులు పోవాలంటే మన రైస్ మిల్లర్లు కూడా ఎవరు కూడా తీసుకోవడానికి సుముఖత లేరట సార్. తీసుకుంటే ఒక ముప్పై వేల మెట్రిక్ టన్నులు తీసుకుంటారు, మిగతా అరవై వేల మెట్రిక్ టన్నులు బయటకు పోవాలి సార్. మీరు కమిషనర్ గారితో కానీ మన అగ్రికల్చర్ మినిస్టర్ గారితో కానీ మీరు మాట్లాడితే, సంబంధిత శాఖలతో మాట్లాడితే ఇమీడియట్లీ పని అవుతుంది అనగానే మేము ప్రొద్దున్నే ఆరింటికే ఏడింటికే సార్ దగ్గరికి పోగానే సార్ తొందరగా లేచి ఇమీడియట్లీ ఇది కమిషనర్ గారికి ఫోన్ చేసి ఈ సమస్య ఈ రకంగా ఉన్నదని చెప్పడం, ఇమీడియట్లీ ఆ కమిషనర్ స్పందించి ఇతర శాఖ అధికారులకు చేసి తొందరగా కూడా ఒక ముప్పై నలభై వేల మెట్రిక్ టన్నులను వివిధ జిల్లాలకు సప్లై చేయడానికి ఆర్డర్స్ ఇమీడియట్లీ ఒక రెండు గంటల్లోనే ఇవ్వడం జరిగింది. అది కూడా మా షబీర్ అలీ గారు ఆ యొక్క పని చేయగానే ఇమీడియట్లీ కలెక్టర్తో కూడా షబీర్ అలీ గారు మాట్లాడడం జరిగింది. మాట్లాడగానే ఇమీడియట్లీ కలెక్టర్ గారు కూడా రైస్ మిల్ అసోసియేషన్ పిలిచి మీటింగ్ పెట్టి ఈ రకంగా ఉన్నాయి, మీరు కొంత తీసుకోవాలి ధాన్యం అని. ఈ క్రమంలోనే ఈ ఈ యొక్క ఈ యొక్క పని జరుగుతూ ఉన్న సమయంలో అకాల వర్షాలు నిన్న పదహారో రోజు నాడు చాలా వర్షం కూర్చడం జరిగింది. వివిధ జిల్లాలకు అలాట్మెంట్ కూడా రావడం జరిగింది. రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ మా ప్రభుత్వము మన యొక్క నాయకుడు షబ్బీర్ అలీ గారు ఇమీడియట్ ఇరవై నాలుగు గంటలు కూడా స్పందించి రైతులకు ఎల్లవేళలా సేవ చేసుకునే సేవ చేస్తున్న యొక్క మంచి నాయకుడు కాబట్టి స్పందించి ఇమీడియట్లీ కూడా ఆ యొక్క వేరే వేరే జిల్లాలకు పంపించడం జరిగింది. అందులో భాగంగా సిద్దిపేటకు, హన్మకొండకు, నిజామాబాద్ డిస్టిక్లకు కూడా అలాట్మెంట్ చేశారు. అలాట్మెంట్ ఆర్డర్లు కూడా వచ్చాయి. అదే రకంగా అదే క్రమంలో మనకు లారీలు కూడా రావడం జరిగింది. గత పదహారు నాడు అకాల వర్షం వల్ల ఇబ్బందులు జరిగినాయి. ఇబ్బందులు జరిగినా కానీ ఆ లారీలు ఆ యొక్క పడద్దని కూడా వాళ్లకు ధైర్యం చెప్పి వారి యొక్క ప్రతి గింజ కూడా ప్రభుత్వం కొంటదని హామీ ఇచ్చినాము. ఆ హామీ ప్రకారం వాళ్ళు కూడా మా యొక్క మాటను, అంటే మా యొక్క డైరెక్టర్ అందరి మాటను విని కూడా వారు సరే సార్, కానీ సార్ తొందరగా పంపించడం అనేది జరిగింది. కాకపోతే కొందరు ఏదో ఇంకా కూడా పది లారీలు కూడా పోలేదు అని చెప్పడము సభ్యత కాదు. ఎందుకనంటే తెలుసుకోవాలి ఎక్కడ ఏం జరిగినా. ఏదైనా మన మన సొసైటీ మన సొసైటీ మన పరిధిలో ఉన్న రైతులను గౌరవం పెంచాలంటే మనం మంచి చెయ్యాలి వాళ్ళకు, అదే రకంగా ఉండాలి. కానీ ఆ రకంగా అనడం అయితే చాలా బాధాకరం. ఎందుకంటే రైతులకు మా డైరెక్టర్ కానీ మా ప్రభుత్వ మా మన సలహాదారు షబ్బీర్ అలీ గారు కానీ ఇరవై నాలుగు గంటల నుండి పనిచేస్తూ వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇప్పటికైనా ప్రతిరోజు ఏం జరుగుతుందని ఇన్ఫర్మేషన్ మా నుంచి మా చైర్మన్ నుంచి కూడా తీసుకోవడం, షబ్బీర్ అలీ గారు ప్రతిరోజు పొద్దున్నే మాట్లాడడం, మా మిల్లులకు పోతున్నాయా, ఏమైనా ఇబ్బందులు జరుగుతున్నాయా, ఏమైనా ట్రాన్స్పోర్ట్ నుంచి ఏమైనా మీకు బాధలు కలుగుతున్నాయా, ఇవన్నీ కూడా తెలుసుకుంటూ అడుగడుగునా కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేస్తున్న మహానాయకుడు మా షబ్బీర్ అలీ గారు. అందుగురించి వారికి మా యొక్క రైతాంగం పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. ఇక ముందు కూడా ఇంకా ముందు కూడా తొందరలోనే మేము ఇవన్నిటి కూడా ఇప్పుడు మా సుమారుగా రెండు వందల లారీల వరకు మా యొక్క సొసైటీ పరిధిలో ఉన్న గ్రామాలు రెండు వందల లారీల వరకు ఉంటాయి కాబట్టి అవి కూడా తొందరలోనే మేము అవుట్లెట్ చేయడం కూడా జరుగుతుంది. అన్ని డిస్టిక్లకు మాకు ఆర్డర్స్ ఇచ్చారు కాబట్టి లారీలు వస్తున్నాయి, యంత్రాంగం కూడా సహకరిస్తుంది, యంత్రాంగం కూడా తొందర తొందరగా లారీలు పంపిస్తున్నారు. అన్నీ కూడా ఈ యొక్క ఐదారు రోజులు ఏడు రోజుల్లోనే పోతుంది. దీని అన్నిటికీ కారణం ఏంటంటే మనది లేటు లేటు ఇక్కడ ప్యాడీ వేయడం లేటు కాబట్టి లేటు ఉండడం వల్ల ఈ యొక్క చిన్న ప్రాబ్లాలు క్రియేట్ అయినాయి. కాబట్టి ఏ ఎటువంటి అధైర్యం ఉండద్దు రైతులు, వాళ్ళందరికీ కూడా ఎల్లవేళ సహకరిస్తూ ఈ యొక్క ధాన్యాన్ని రైస్ మిల్లకు చేర్పించే బాధ్యత ప్రభుత్వంది, ఈ యొక్క పాలక వర్గంది. కాబట్టి ఈ యొక్క డిస్టిక్ లేనే మంచి పేరున్న మన సొసైటీ కాబట్టి ఏదో రకంగా ఇక్కడ పోతలేవు, ఇట్లా చేస్తలేవు అని చెప్పడం అయితే చాలా బాధాకరం. కాబట్టి మనం అందరం కూడా రైతులకు సేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చిన ఇక్కడ పాలక వర్గం ఉన్నది కాబట్టి ఎల్లవేళలా వాళ్లకు మంచి చేయాలనే సంకల్పంతో ముందుకు పోతున్నాము. అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము.